ఉంటారండి. వాళ్ళు ఏం చేసినా, ఏం కొన్నా, ఏ వస్తువు ఇంట్లోకి తెచ్చుకున్నా గాని అది ప్రతి ఒక్కళ్ళకి చూపించాలి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని మెచ్చుకోవాలి. అది చూపిచ్చేదాకా వాళ్ళ కడుపులో ఉదారం ఆగదండి. ఇక మనం ఎంతో సీరియస్‌గా పని చేసుకుంటుంటే రారా అని పిలుస్తారు. సర్లే ఆమె ఎమర్జెన్సీ పని అని చెప్పేసి మనం వెళ్తాం. ఎళ్ళి ఎళ్ళగానే అంటారు, ఇగో ఈరోజే మేము బాత్రూమ్‌కి డోర్ పెట్టిచ్చాం అది ఎలా ఉందంటారు. మళ్ళీ అది చెప్పేబోయే లోపే వెంటనే లోపలికి తీసుకెళ్ళి ఇగో బెడ్‌రూమ్‌లో ఫ్యాన్ పెట్టిచ్చాం అది ఎలా ఉందని అంటారు. మళ్ళీ సర్లే అని చెప్పి అది చెప్తుండగానే చెప్పే లోపే ఇగో ఈ మూలన చీపురుంది, ఆ మూలన డస్ట్‌బిన్ ఉంది, ఆ పక్కన బాత్రూమ్ ఉంది, ఈ పక్కన బెడ్‌రూమ్ ఉంది, పైన సీలింగ్ ఉంది, పక్కనే ఫ్యాన్ ఉందని చెప్పేసి ఇట్లా నానా హింస పెడుతుంటారండి బాబు. వాళ్ళు మనం చెప్పేది వినిపించుకోరు. వాళ్ళు చెప్పేదే చెప్తూ ఉంటారనమాట సోది. మనం సర్లే బావుందని చెప్పేసి వస్తుంటే ఊరుకుంటారా? లేదు. కాంప్లిమెంట్ ఇచ్చేదాకా వదలరు. ఏమని కాంప్లిమెంట్ ఇవ్వాలి మళ్ళీ అది కూడా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసిందే ఇవ్వాలి. మీరు చాలా రిచ్చు, మీరు చాలా కాస్ట్‌లీ, మీ సెలక్షన్ చాలా బావుంటుంది. మీరు తెచ్చే వస్తువులన్నీ కూడా చాలా బావుంటాయని చెప్పేసి ఇట్లా కాంప్లిమెంట్ ఇస్తేనే వాళ్ళ ఈగో saticifie అవుతుందండి. లేదంటే కాంప్లిమెంట్ ఇవ్వకుండా వచ్చామా ఇక చచ్చామే. ఇలాంటి వాళ్ళైతే చాలామంది ఉంటారండి. పోనీలే అని కాంప్లిమెంట్ ఇస్తే ఇక ముక్కు తుడుచుకునే కర్చీఫ్ కూడా తీసుకొచ్చి 3000 అయిందంటారు. అది కూడా విదేశాల నుంచి తీసుకొచ్చామంటారు. బాబోయ్! ఇలాంటి వాళ్ళని భరించడం మన వల్ల కాదండి బాబు. ఇలాంటోళ్ళు మీకెప్పుడైనా తగిలారా? ఇలాంటి ప్రాబ్లమ్ ఎప్పుడైనా మీరు ఫేస్ చేసారా? నేనైతే చాలా సార్లు చేశానండి. మీకెప్పుడైనా ఇలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తే గనక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.